మాట్లాడే ప్రతి మాటలో కూడా తెలుగుదేశం నాయకుల మీద ఒక కసి కనిపిస్తూ ఒక కసి కనిపిస్తూ ఉంటుంది.
రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి
తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచే మీకు ఏమైనా కొంతమంది లీడర్ల మీద కానీ అక్కడ ఉన్నా కూడా కొంతమంది మీద ఏమైనా ఒక భావన ఉండేదా?
ఆయన మంచిగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నంత వరకు ఎవరైనా గౌరవించారు.
మీ విషయంలో ఎందుకు అంత అట్లా అట్లా చేశారనుకుంటున్నారు మీరు?
మన టంగేం టంగు, ఐరన్ టంగు, నోట్లోంచి ఒక్క మాట వచ్చిందంటే సర్వనాశనమే కదా.
నారా లోకేష్ అనేవాడు రాజకీయంగా ఏబిసిడీలు కూడా తెలవనటువంటి ఓ పప్పు సొద్దుగాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు
కూడా తెలవనటువంటి ఓ పప్పు సొద్దుగాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాడిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద రాష్ట్ర ప్రజల మీద రుద్దాలని చెప్పి
ఏదో తప్పైపోయింది అంతే.
ఈ ముసలి సైకో ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైక్ దొరికినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ,
ఏంటి బాబన్నా ఇంకోసారి
జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమన్నా బుర్రునా?
బ్రెయిన్లెస్ కిడ్ ఈడు, ఈడు బ్రెయిన్లెస్ కిడ్ ఈడు. దేని పనికొస్తాడు లోకేష్ అనేవాడు? పనికిరాని వెధవ.
Radha five fifty Steel T M T.
దేని పనికొస్తాడు? తింటాకి తప్పించి పడుకోటాకి తప్పించి దేని పనికొస్తాడు లోకేష్ అనేవాడు? పనికిరాని వెధవ.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.